బయటికి రావాల్సి వచ్చింది వేరే ప్రదేశానికి, అందువల్ల చేయడం జరగట్లేదు. ఈరోజు రేపు కూడా మనకి కుంకుమార్చన ఉండదు. సోమవారం నుంచి మళ్ళీ యథావిధిగా ప్రతిరోజు కూడా కుంకుమార్చన ఉంటుంది. మనకి దగ్గర దగ్గర మళ్ళీ పౌర్ణమి దాటి అమావాస్య దగ్గర వరకు కూడా మీకు ప్రతిరోజు అభిషేక కుంకుమార్చన ఉంటుంది. ఈ లోపు మనకి ఈ రెండు రోజులు కొంచెం అందరూ కూడా భక్తులందరూ కూడా క్షమించాలి అందుబాటులో లేనందుకు. మీ అందరికీ కూడా ఇదే నా విన్నపం. అందరూ కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షం మీ అందరి మీద ఉండాలని చెప్పి నేను ఎక్కడున్నా సరే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదేవిధంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను, అమ్మ భక్తులందరి మీద అమ్మ ఎప్పుడూ కూడా దయ చూపిస్తూ ఉంటుంది. అలాంటి అమ్మవారి యొక్క ఈ అభిషేకం కుంకుమార్చన మనం మళ్ళీ సోమవారం నుంచి ప్రారంభించుకుందాం. అంతవరకు కూడా మీ అందరికీ సెలవు. మళ్ళీ మనం మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈలోపు అమ్మవారి యొక్క మంత్రాలు, అదేవిధంగా పూజా విధానాలు ఇంకేమైనా ఉంటే నేను పెట్టడానికి ప్రయత్నిస్తాను. లేదా ఏదైనా ఆలయం ఆలయాన్ని కూడా మీకు చూపెట్టడానికి నేను ప్రయత్నిస్తాను. కాబట్టి ఈ రెండు రోజులు అందరూ కొంచెం సమయం కొంచెం పాటించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఎల్లుండి మళ్ళీ సోమవారం అందరం తెల్లవారి యథావిధిగా తొమ్మిది గంటలకు కలుసుకుందాం. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. అంతవరకు అందరూ కూడా ఓం హ్రీం నమః శివాయ ఈ మంత్రాన్ని మాత్రం ఎవ్వరూ విస్ విస్మరించవద్దు విస్మరించవద్దు అందరూ మర్చిపోవద్దు. ఓం హ్రీం నమః శివాయ వీలైనంత ఎంత ఉంటే అంత ప్రతి ఒక్కరు కూడా ఎంత చేయగలిగితే అంత ప్రతిరోజు చేయండి. మీకు మనస్ఫూర్తిగా ఆ శివుడు, అమ్మవారు, అలాగే ఆ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఓం హ్రీం నమః శివాయ. ఓం హ్రీం నమః అన్నది పద్మావతి మంత్రం, నమః శివాయ అన్నది అయ్యవారి మంత్రం, ఓం అన్నది గణేశుడి యొక్క మంత్రం, హ్రీం అన్నది ఆ సూర్యనారాయణమూర్తికి, అలాగే విష్ణుమూర్తి మంత్రం. ఈ రెండు మంత్రాలు కూడా ఈ ఒక్క మంత్రాన్ని చదువుకుంటే ఇంతమంది దేవుళ్ళకి మనం పూజ చేసినట్టుగా అవుతుంది. ఓం హ్రీం నమః శివాయ. సెలవు. శ్రీమాత్రే నమః. నీకు అటు వెళ్ళొద్దంటే అటు ఎందుకు వెళ్తున్నావు? పదా.